Welcome back to navatarangalu. దేశంలో జరిగిన బ్యాంకు కుంభకోణాల్లో ఇప్పటికీ 23,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వాళ్ళలో ఒక్కడంటే ఒక్కడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు లేరు. దేశాన్ని దోపిడీ చేసింది ఎవరు? ఎవరికైనా చెప్పే దమ్ముందా? బీజేపీ, ఆర్ఎస్ఎస్, కాంగ్రెస్కి ఉందా? ఆకలి కోసం 5 రూపాయల దొంగతనం చేస్తే జైల్లో వేస్తున్న ఈ చట్టం వీరిని మాత్రం రాచ మర్యాదలు చేసి దొంగతనం చేసిన దొంగలను దగ్గర ఉండి పార్టీ ఫండ్ పేరుతో డబ్బులు దండుకొని దగ్గరుండి దేశం దాటిస్తున్న ఘనత ఈ పార్టీలకే చెందుతుంది. ఇది అగ్రవర్ణ పార్టీల రాజకీయం. బహుజన తెలుసుకో, లేకుంటే భవిష్యత్తు అంధకారమే. supreme court ఈరోజు ఒక గొప్ప చారిత్రకమైన తీర్పును ఇచ్చి భారత రాజ్యాంగం ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా పెంచింది. దేశంలోని ప్రభుత్వ సంస్థలు నష్టాల్లో ఉన్నాయనే పేరిట దేశాన్ని ఆర్థికంగా మోసం చేస్తున్న కొంతమందిని ఎంచుకొని మార్కెట్ కంటే తక్కువ ధరకు అప్పగిస్తున్న మరి విషయాలు సభ్య సమాజం చూస్తూనే ఉన్నది. గత 10 ఏళ్లుగా పాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దేశ సంపదను ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పందే కానీ వాటిని పునర్నిర్మించిన పాపాన పోలేదు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యమైందనే చెప్పవచ్చు. modi ప్రభుత్వం గతంలో చేసిన ఆర్థిక వ్యవస్థీకృత పథకం యొక్క బిల్లు ద్వారా జరుగుతున్న దోపిడీపై మరి supreme court advocate Prashant Bhushan supreme court దృష్టికి తీసుకువెళ్లడం వల్ల నేడు ఎలక్ట్రోరల్ బాండ్ స్కీమ్ ద్వారా ప్రైవేటు వ్యక్తులు పొందే ఆర్థిక వెసులుబాటుకు supreme court దారులు మూసివేసింది. ఏళ్ల తరబడి ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఇష్టానుసారంగా పరిపాలన చేస్తే రాజ్యాంగ వ్యవస్థ చూస్తూ ఉండదని ఈ ఎలక్ట్రాన్ బిల్ బాండ్ స్కీమ్ తీర్పు ద్వారా సభ్య సమాజానికి supreme court తెలియపరిచింది. దేశంలోని వివిధ సంస్థల నుండి అపరిచిత రాజకీయ విరాళాలను అనుమతించే కంపెనీల చట్టంలో చేసిన సవరణలు ఏకపక్షంగా మరియు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయని supreme court ఈ తీర్పులో పేర్కొంది. దేశంలోని రాజకీయ పార్టీలకు దేశంలో సొమ్ముని దోచిన వారు, ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టేవారు, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వ సంస్థలను దోచుకొని దానికి బదులుగా ఎలాంటి వివరణలు లేకుండా కోట్ల రూపాయల మేర రాజకీయ పార్టీలకు మరి డబ్బు పంపిస్తున్న వారికి supreme court తీర్పు చెంపపెట్టుగా మారింది.
రాజకీయ పార్టీలకు అదే నిధుల్లో పారదర్శకత తీసుకువచ్చే ప్రయత్నాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2018 జనవరి 2వ తారీఖున అమల్లోకి తెచ్చింది. ఈ పథకాన్ని సవాల్ చేస్తూ కాంగ్రెస్ నాయకురాలు జామా ఠాకూర్ మరియు సిపిఎం పార్టీతో సహా మరి వేరువేరుగా సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడంతో సుప్రీంకోర్టును వీరు ఆశ్రయించారు. కాగా 2024 సార్వత్రిక ఎన్నికల కోసం ఎన్నికల బాండ్లను ప్రారంభించడానికి ముందే ఈ పథకం సమగ్ర విచారణ జరిపి తీర్పు ఇవ్వాలని సుప్రీంకోర్టుకు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ చేసిన అభ్యర్థనను మరి సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకొని మరి ఈ పథకంపై సమిష్టిగా విచారణ జరిపి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది.